పోలి, Puran Poli, bakshalu, ఓలిగలు, holige ఇలా ఎన్ని పేర్లున్నా ఎమోషన్ మాత్రం ఒక్కటే. సో దీన్ని సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. 1 కప్ శనగపప్పు తీసుకొని వాష్ చేసేసి దానికి 2.5 కప్స్ వాటర్ వేసి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ రానివ్వాలి. ఈ పోలి రెసిపీకి యూజువల్గా మైదానే వాడతారు, కానీ నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను. 1.5 కప్ గోధుమ పిండికి 1 టేబుల్ స్పూన్ రవ్వ, కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంత లోపల ఈ పప్పుని కొంచెం వాటర్ అయితే మిగిలిపోయి ఉంటుంది 4 విజిల్స్ వచ్చాక, దాన్ని మొత్తం ఫిల్టర్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. ఒక్క డ్రాప్ కూడా వాటర్ వాడకుండా మంచిగా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. సో లాస్ట్లో కొంచెం పప్పు మిగిలితే దాంతోపాటే నేను బెల్లం హాఫ్ కప్ వేసి మొత్తం మిక్స్ చేసేసాను అనమాట. నేను అసలు వాటరే వేయలా, కానీ కొంచెం లిక్విడ్గా అయితే అయింది. ఇప్పుడు నేను దీనిలో కొంచెం నువ్వులు, ఇదే ఆప్షనల్ స్టెప్ అనమాట, కొబ్బరి పొడి నువ్వులు వేసా. సో దీన్ని కొంచెం ఆ మాయిశ్చర్ ఎవాపరేట్ చేయడానికి ఒక ప్యాన్లో కొంచెం ఒక స్పూన్ గీ వేసుకొని ఒక 5-6 మినిట్స్ బాగా మిక్స్ చేసుకుంటూ ఉంటే మాయిశ్చర్ మొత్తం ఎవాపరేట్ అయిపోతుంది. ఇప్పుడైతే బాల్స్ లాగా రౌండ్ షేప్కి అయితే వస్తుంది అనమాట ఇది పిండి. సో మొత్తం ఇలా బాల్స్ చేసుకొని ఇలా మామూలు చపాతీలాగా మధ్యలో ఈ ఫిల్లింగ్ పెట్టేసి చపాతీలాగా రుద్దుకోవడం అంతే. మా అమ్మ స్వీట్ పొటాటోస్తో కూడా ఈ పోలీ చేస్తుంది. ఏం లేదు, శనగపప్పు బదులు స్వీట్ పొటాటో ఫిల్లింగ్ ఉంటుంది అంతే మధ్యలో. అవి కూడా టేస్ట్ బాగుంటాయి. సో ఇలా రుద్దేటప్పుడు పూర్ణం ఏమన్నా లీక్ అవుతుంది అనుకోండి, ప్యాచ్ వర్క్ చేయడం అంతే. ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, అది తీసి కొంచెం ఆ ప్యాచెస్ మధ్యలో పెట్టేయడం సింపుల్. సో పల్చగా రుద్దుకున్న తర్వాత ప్యాన్ మీద కొంచెం గీ వేసి 2 సైడ్స్ కాల్చుకోవాలి అంతే. వేడివేడిగా ఉన్నప్పుడు ఎక్స్ట్రా నెయ్యి వేసుకొని పైన తింటే సూపర్ ఉంటుంది.